Hi friends, welcome back to our channel S V R study circle. So Telangana డిఎస్సికి సంబంధించి మనకు జిఆర్ఎల్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, అదేవిధంగా ఏవైతే మనం ఫైనల్ కీలో వచ్చినటువంటి తప్పులుగా ఉన్నాయో వాటిపైన మనం అభ్యంతరాలు కూడా ఇచ్చ ఇవ్వడం జరిగింది. అయితే ఆ అభ్యంతరాలు వాళ్ళు కన్సిడర్ చేస్తారా లేదా, అదేవిధంగా దానిపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనే అంశం మనకి ఇక్కడ న్యూస్ పేపర్లో ఒక చిన్న కథనం అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు ఈ కథనం చూద్దాము. సో ఇదైతే ఎవరైతే మన ఛానల్కి మొదటిసారిగా విజిట్ చేస్తున్నారో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఎందుకంటే మనకు డిఎస్సికి సంబంధించి అప్డేట్ మన ఛానల్లో అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ మరియు ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటే తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. సో డిఎస్సి జేఆర్ఎల్కి సంబంధించి అభ్యర్థుల ఎదురుచూపులు, ఏదైతే మనకు ఉపాధ్యాయ ఖాళీలకు సంబంధించి పరీక్ష డిఎస్సి నిర్వహించారో దానికి సంబంధించి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ జేఆర్ఎల్ విడుదల విడుదల మరింత ఆలస్యం కానుంది. ఈ నెల ఆరున డిఎస్సి ఫైనల్ కీ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఆ డిఎస్సిలో వచ్చిన మార్కులు అదేవిధంగా టెట్ వచ్చిన మార్కులు కలుపుకొని జిల్లాల వారీగా జనరల్ ర్యాంకింగ్ లిస్టు అనేది తీయాల్సి ఉంటుంది. ఆ జాబితాను వారం రోజుల్లో ఇస్తామని తుదికి విడుదల తుదికి విడుదల సమయంలో విద్యాశాఖ వర్గాలు చెప్పిన ఇంతవరకు విడుదల చేయకపోవడంలో గమన గమనార్హం ఉంది. అయితే డిఎస్సి తుదికి విడుదల చేసిన తర్వాత వందల మంది టెట్ వివరాలు తప్పుడుగా ఆన్లైన్లో నమోదు చేశారని వెల్లడైంది. దీంతో మళ్ళీ ఆ వివరాలు సవరించుకోవడానికి ఈ ప్రక్రియను ఈ పదమూడు వరకు వాళ్ళు టైం ఇవ్వడం జరిగింది మళ్ళీ ఎడిట్ చేసుకోవడానికి. ఆ పదమూడు తర్వాత ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత కూడా జిఆర్ఎల్ ఇచ్చిన తర్వాత సారీ జిఆర్ఎల్ ఇచ్చిన తర్వాత జిల్లాల వారీగా ఒక్కో పోస్టుకు ముగ్గురు ఎంపిక చేయాల్సి ఉంటుంది. అయితే ఆ మెరిట్ జాబితాను డిఈఓలకు పంపించాల్సి ఉంటుంది. కానీ జిఆర్ఎల్ను విడుదల చేయకపోవడంతో విద్యార్థులు ఆందోళన చేయడం జరుగుతుంది. అయితే మనకు ఏదైతే మనకు ఫైనల్ కీలో కొన్ని తప్పులు ఉన్నాయని మనం ఏదైతే మనం ఇచ్చామో దానికి సంబంధించి చూసుకుంటే తుదికి వెల్లడైన తర్వాత పలువురు డిఎస్సి అభ్యర్థులు పలువురు డిఎస్సి అభ్యర్థుల నుంచి అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. అయితే పాఠ్యపుస్తకాలు ఇచ్చినటువంటి ఉన్నట్లుగానే జవాబులు గుర్తించామని వాటికి మార్కులు ఇవ్వ ఇవ్వలేదని ఆయా అభ్యర్థులు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ కార్యాలయానికి వచ్చి వాపోయారు. కాగా అభ్యంతరాలు పరిశీలించినటువంటి నిపుణులు వాటిని పరిగణలోకి తీసుకొని సమాచారం పరిగణలోకి తీసుకోలేదనే సమాచారం అయితే తెలుస్తుంది. అయినా జేఆర్ఎల్ ఎందుకు ర్యాంకింగ్ లిస్టు ఆలస్యం అవుతుందనే దానిపై వాళ్ళు క్లారిటీ అయితే ఇవ్వడం లేదు. ఆ జాబితా విడుదల మరింత ఆలస్యం కావచ్చని విశ్వసనీయ వర్గాలు తెలియజేయడం జరుగుతుంది. అయితే ఈ పేపర్ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి కథనం ఏంటంటే మనకు ఫస్ట్ జిఆర్ఎల్కి సంబంధించి టెట్ ప్లస్ డిఎస్సి మార్కులు కలపాలి, కానీ టెట్లో ఏవైతే తప్పులు దొరలాయో వాటికి సంబంధించి ఎడిట్ ఆప్షన్ ఇచ్చారో అది ముగిసిన తర్వాత కూడా ఎందుకు ఇస్తలేరు జిఆర్ఎల్ అనేది ఒక అంశం. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఫైనల్ కీలో ఏదైతే మనము మన అభ్యంతరాలు వ్యక్తం చేశారో ఫైనల్ కీ వచ్చిన తర్వాత కూడా విత్ ప్రూఫ్స్తో సహా విద్యాశాఖ డైరెక్టర్కి మరి వాటిని కన్సిడర్ చేస్తారా చేయరా అనేది ఒక అంశం. ఇక్కడ కన్సిడర్ చేయలేదనే ఇక్కడ న్యూస్ పేపర్లో అయితే ఇవ్వడం జరిగింది. అయితే మనకు ఫైనల్గా రిజల్ట్ వచ్చే సమయానికి మన మార్కుల్లో మనం ఏదైనా మార్పు జరుగుతుందా అనేది చూడాల్సి ఉంటుంది.
ఆ తర్వాత ఏదైతే వన్ is to three కానీ వన్ is to one కానీ కంప్లీట్గా డిఈఓ చేతిలో వాళ్ళకి పంపించాల్సి ఉంటుంది కాబట్టి ముందుగా జేఆర్ఎల్ విడుదల చేసిన తర్వాత వన్ is to three అనేది డిస్టిక్ వైజ్గా పంపించే అవకాశం అయితే ఉంది. అయితే మనకున్న సమాచారం ప్రకారం రెండు మూడు రోజుల్లో మనకు ఈ యొక్క ఫలితాలు, డిఎస్సి ఫలితాలు మరియు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇది ఇప్పటివరకు అయితే ఉన్నటువంటి డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేటు. సో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.